నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ కర్రీతో మేము ముందుకు వచ్చేసానండి. నాన్ వెజ్ అంటే చికెన్ మటనే కాదు కదా, ఎండు చేపలు కూడా నాన్ వెజ్ అంటారు కదా. మరి ఎండు చప్పటి గొరసలు ములంకాడ ఇగురండి. ఈ కూరని మీరు నేను చేసిన విధంగా ఇంట్లో చేసి పెట్టారంటే ఈ రుచికి అలవాటు పడిపోయి చికెన్ మటన్ కూడా ఎక్కువగా అడగరండి, అంత టేస్టీగా ఉంటుందండి ఈ చేప. మరి మీ సైడ్ ఈ చేపని ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ వైజాగ్లో అయితే ఎండు చప్పడ గొరసలు అంటారండి. అంటే మామూలుగా పచ్చివి అయితే గొరసలు అంటారు, ఎండబెట్టినవి కాబట్టి ఎండు చప్పడ గొరసలు అంటారు. బాబ్రే, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇంకా మీరు తిన్న కొద్దీ తినాలి, తిన్న కొద్దీ తినాలి అనిపిస్తుంది తప్ప అసలు వదిలేయాలన్న మనసు రాదండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ కర్రీని నా పద్ధతిలో ఎటువంటి మసాలాలు కానీ, అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ, మసాలా పౌడర్లు కానీ ఇవి ఏమీ వేయకుండా సింపుల్గా మీకు నేను చేసి చూపిస్తాను. మీరు ఈ కూరకి ఫ్యాన్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ సైజ్ టమాటీలు ఒక 4 తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు అండి. నేను పచ్చిమిరపకాయలు చాలా కారంవి తీసుకున్నాను, అందుకోసం అని చెప్పేసి కారం అనేది తక్కువ వేసుకుంటాను. అలాగే ఒక 2 ములంకాడలు ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. అదేవిధంగా కొంచెం అంత కరివేపాకు. వీటినే ఎండు చప్పట గొరసలు అంటారండి. చూసారు కదా, ఇవి మనం తెచ్చుకున్నప్పుడు కొంచెం చాలా డర్టీగా ఉంటాయి, పైన పొలుసు అంతా కలిసి. వాటిని కొంచెం అంత 5 నిమిషాలు వేడి నీటిలో వేసి తర్వాత ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకుంటే ఎంత చక్కగా మెరుస్తాయంటే అంత టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే కూరకు సరిపడా ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఎప్పుడైనా ఎండు చేపలను వేయండి. ఎప్పుడైనా ఎండు చేపల కాంబినేషన్తో ఏది వండినా, లేదంటే ఎండు చేపల కూర కానీ పులుసు కానీ పెట్టినా ఎప్పుడైనా ఫ్రై చేసే వేయండి. అప్పుడు ఎటువంటి నీచు వాసన రాదు. ఆ చేప వేపి కూరలో ఉడకడం వల్ల మరింత టేస్ట్ వస్తుందన్నమాట. వన్ సైడ్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసేసుకుంటున్నాము. అన్నింటినీ ఈ విధంగానే రివర్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గర దగ్గర ఒక 5-10 నిమిషాల లోపే మనకి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలాగ ఫ్రై అయిపోయినవి తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే ప్రక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసిందండి. ఇలాగ ఒక పప్పుచారు కానీ రసం కానీ చారు కానీ పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని తిన్నా చాలా బాగుంటాయండి ఎండు చప్పటి గొరసలు. నాకైతే చాలా చాలా ఇష్టం. వీటిని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోని పచ్చిమిరపకాయలు వేసేసుకున్నానండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ అనేది హీట్గా ఉంది. ఈ ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేపుకోవడం వల్ల కారం అనేది కొంచెం ఆయిల్లోకి దిగుతుంది, అప్పుడు కూర ఇంకా స్పైసీగా ఉంటుంది. పెద్ద ఉల్లిపాయను కూడా కట్ చేసేసుకున్నానండి చిన్న ముక్కల్లాగా. చాలామంది చేపలు ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ పక్కన పెట్టేస్తారు, అలా ఎప్పుడూ చేయకండి. చేపలు ఫ్రై చేసిన ఆయిల్లో ఎండు చేపల కూర వండితే ఆ టేస్టే వేరండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని అంతటినీ ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసుకున్నానండి. దీని అంతటినీ బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఉల్లిపాయల్ని బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీని అంతటినీ ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని అంతటినీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటినీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. టమాటా అన్నది బాగా మగ్గాలి కదా, అందుకోసమని చెప్పేసి నేను కొంచెమంత ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని మరలా దీని అంతటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మరలా మూత పెట్టేసుకొని మరొక 10-15 నిమిషాలు, అంటే మన టమాటా అనేది బాగా మగ్గిపోయి ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చేంత వరకు టమాటాని బాగా నూనెలో ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసింది, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. టమాటా అయితే బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ములంకాడ పీసెస్, ఒక స్పూన్ కారం వేసుకొని దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు మరలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. 5 మినిట్స్ తర్వాత ఇందులోని 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ములంకాడ అనేది ఉడకాలి కదా, వేసుకొని దీని అంతటిని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ములంకాడ అనేది ఒక 80-90% ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ములంకాడ అయితే 90% ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు చప్పటి గొరసలు అన్నింటినీ వేసేసుకోవాలి. ఈ ఎండు చప్పటి గొరసలు అనేది కూడా ములంకాడతో పాటు ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలండి, హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా ఆయిల్ పైకి తేలిపోయింది. ఎండు చప్పటి గొరసలు ములంకాడ కూడా చక్కగా బాగా ఉడికిపోయింది. స్మెల్ అదిరిపోతుందండి. ఈ స్మెల్కే మనం ఎప్పుడెప్పుడు అన్నం వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలా అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా చల్ల అన్నంలో అయితే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి నేను చేసిన విధంగా. ఎప్పుడు తెచ్చుకునే ఎండు చేపల కన్నా ఒక్కసారి మీకు దొరికితే ఈ ఎండు చేపల గొరసలు కూడా తెచ్చుకొని ఎటువంటి మసాలా పేస్ట్లు, మసాలా పౌడర్లు ఇవేమీ వేయకుండా సింపుల్గా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాతో ఉప్పు, కారం, పసుపుతో ఈ విధంగా వండి పెట్టండి. అబ్బా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఎండు చేపల గొరసల కూర. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా నచ్చలేదనేది కూడా కామెంట్ చేయండి. మరి నేను చేసిన ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. నేను మీ స్వప్న.